భూపాలపల్లి మున్సిపాలిటీకి ఈ నెల పదకొండవ తేదీన జరగనున్న ఎన్నికల్లో పంతొమ్మిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాడా హరీష్ రెడ్డి తన కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను తెలంగాణ జాగృతిలో చురుకైన కార్యకర్తగా పనిచేస్తూ స్థానికంగా ఉన్న సమస్యలపై పూర్తి అవగాహన ఉందని వెల్లడించారు. తన తల్లి మాడ కమల కౌన్సిలర్గా పనిచేస్తారని, ఆ సమయంలోనే కాలనీ అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ గుమ్మడి భాగ్యలక్ష్మి, కాలనీ అధ్యక్షుడు బాబురావు, నాయకులు దుగ్యాల కిషన్ రావు, తిరుపతి గౌడ్, రామయ్య, మొగులయ్య, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదకొండున జరిగే పోయే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా భూపాలపల్లి పంతొమ్మిదవ వార్డు నుంచి వెళ్ళి మాడా హరీష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. గతంలో వీళ్ళ తల్లి కూడా కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచి ఈ కాలనీని పంతొమ్మిది వార్డును అభివృద్ధి చేశారు. మరి ఈసారి కూడా ఈ వార్డు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి అత్యధిక ఓట్లు వేసి మెజార్టీతో గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని అంటున్నాడు. అతన్ని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి.
జరగనున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మరి భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా trs పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మాడా హరీష్ రెడ్డి అని నేను పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి గత పదహారు సంవత్సరాల నుంచి కూడా అటు తెలంగాణ ఉద్యమంలో trs పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించి పార్టీలో మరి క్రియాశీలకమైనటువంటి గతంలో ముప్పై వార్డులో అవకాశం వస్తే మా అమ్మగారి అయినటువంటి కమలా గారిని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గెలిపించడం జరిగింది. మరి ఆ సిట్టింగ్ సీట్ బీసీ కావడం మూలంగా పంతొమ్మిదో వార్డులో జనరల్ అయినటువంటి సందర్భంలో మరి రెడ్డి కాలనీ, ఎల్బీ నగర్, బానోత్ వీధిలో పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి మనమంతా కూడా నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే కనీసం రెండున్నర సంవత్సరాల కాలంలో ఒక రూపాయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఈ మున్సిపాలిటీ పరిధిలో చేయలేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. ఇంకా రెండు సంవత్సరాల అవకాశం ఉంది కనుక మా యొక్క trs పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించినట్లయితే ప్రజలందరి తరఫున ప్రజల సమస్యల కోసం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు మేమంతా కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ దయచేసి ముప్పై వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. కారు గుర్తు బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించి భూపాలపల్లి యొక్క డెవలప్మెంట్ని శరవేగంగా ఇట్లనే కొనసాగించే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పంతొమ్మిదో వార్డు ముప్పై వార్డు.
కావున కావున పంతొమ్మిదో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మరి నేను ఇక్కడనే రెడ్డి కాలనీలో పెరిగినటువంటి వాడిని. ఇదే సాధన స్కూల్ గ్రౌండ్లో మరి టెన్త్ అభ్యాసం కూడా చేయడం జరిగింది. నేను ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాడిని కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికునిగా ఈ యొక్క అవకాశం రావడం జరిగింది. కావున పంతొమ్మిదో వార్డు ప్రజలంతా కూడా గమనించాలి. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందుబాటులో ఉండి అందరి సమస్యలపై అవగాహన ఉంది, సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. కావున మరి పదకొండో తారీఖు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా.